శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 43వ అధ్యాయం. నందికేశ్వర ప్రాదుర్భావ అభిషేక ప్రయత్నం. నందికేశ్వరుడు ఇట్లు చెప్పెను. మహేశ్వరునికి ప్రణామములు అర్పించిన తర్వాత పరమానంద భరితుడైన నా తండ్రి నిర్ధనుడగు వ్యక్తికి నిధి లభించినంత సంతోషంతో నన్ను వెంట నెడుకొని తన కుటీరమందు ప్రవేశించెను. ఓ మునులారా, నేను శిలాదుని కుటీరంలోనికి ప్రవేశించగానే నా దివ్యరూపం బదులు మనుష్య రూపం ధరించాను. ఏదో అజ్ఞాత కారణవశంచే నాకు గల దివ్య స్మృతి కూడా నష్టమైపోయింది. అందరి చేతను పూజితుడగు నా తండ్రి తన కుటుంబ జనుల చుట్టి ఉండగా అంతులేని తీవ్ర దుఃఖాన్ని పొంది విలపించుట మొదలుపెట్టెను. సర్వజ్ఞుడగు నా తండ్రి జాతకర్మాది ధార్మిక సంస్కారాలు యథాక్రమంగా నాకు నిర్వహించెను. సాలంకాయన పుత్రుడగు శిలాదుడు తన పుత్రుని అనగా నన్ను నా ఎడ హద్దులేని ప్రేమతో వ్యవహరించెను. ఆయన నాకు ఋగ్వేదము దాని శాఖలు, యజుర్వేదం దాని వేల కొలది శాఖలు, అంగములు, అట్లే ఉపాంగ సహితంగా సామవేదం, ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వ వేదం అనగా సంగీత శాస్త్రం, అశ్వలక్షణం అనగా గుర్రముల గుణదోషములు, హస్తి ఏనుగుల లక్షణం, ఇంకను మనుషుల లక్షణం మొదలగు వాణియందు నిష్ణాతుడిని చేసెను. నాకు 7 సంవత్సరాల వయసు వచ్చే వరకు యౌగిక శక్తిచే సంపన్నులైన ఇరువురు మహాత్ములకు మునులు నన్ను చూచుట కొరకు నా తండ్రి యొక్క ఆశ్రమానికి వచ్చిరి. నన్ను చూసి ఆ మహాత్ములు పలుమార్లు, ఓ తండ్రి, ఈ నంది సర్వశాస్త్రాలు ఎరిగినవాడు, కానీ అల్పాయుష్కుడు. ఇట్టి ఆశ్చర్యం ఎన్నడూ మేము చూడలేదు. ఈతడి ఆయువు ఇప్పటి నుంచి 1 సంవత్సరానికి మించి ఎక్కువ లేదు అని పలికిరి. ఆ మునులిద్దరూ శిలాదునితో ఈ విధంగా చెప్పగా పుత్రవత్సలుడు శిలాదుడు నన్ను ఆలింగనం చేసుకుని దుఃఖితుడై విహ్వల మనస్కుడై అధికంగా రోదించెను. నా ఆత్మకు పుత్రుడా, నీకు ఎట్టి కర్మం కలిగెను అనుచు పృథ్వీపై పడి విలపించెను. దుఃఖితుడై విధాతయగు బ్రహ్మ దేవతల బలం ఎంత ఆశ్చర్యమయం అని పలుకుచుండగా ఆయన దీన ఆర్తపూరిత వాక్కులు విని ఆశ్రమవాసులందరూ విహ్వలులై అక్కడికి చేరుకొనిరి. ఆ అశుభ నివారణ కొరకు శుభకరములకు ధార్మిక కృత్యాలు నిర్వర్తించటం మొదలుపెట్టిరి. వారందరూ త్రినేత్రధారి ఉమాపతియగు మహాదేవుని స్తుతించిరి. త్రయంబక మంత్రం జపిస్తూ వారు తేనెతో కలిపిన ధూపములు ఇతర పూజా సామాగ్రి సహితంగా 1000 మార్లు హోమం ఆచరించిరి. అచేతనుడుగా నా తండ్రి పితామహులను మరణించే వారి వలె ఉండగా చూచి నేను భయభీతుడనయ్యాను. నా తండ్రి పితామహులు మరణించవున్న వారి వలె నేలపై పడి ఉన్న వారిని చూసి వారికి ప్రదక్షిణలు ఆచరించి నేను రుద్రజపమందు లీనమైపోయాను. నా హృదయ కమలమందు విరాజమానుడై ఉన్న పంచముఖుడు దశభుజుడు అగు త్రిలోచనుడగు శివపరమాత్మని నామం చే జపించుచుంటిని.
ఆ సమయాన నేను నదీ తీరాన నిలిచి ఉన్నట్టు ఉమాసహితుడైన చంద్రభూషణుడగు శివుడు నా ఎదుట నిలబడినట్లును నాకు కనిపించినది. అంతట శివుడు, ఓ ఈ మహాబాహు ప్రియనంది, నీకు మృత్యుభయం ఎక్కడిది? నీ ఆయువు గురించి తెలిపిన ఇద్దరు బ్రాహ్మణులను నా చేత పంపబడ్డవారే. నీవు నాతో సమానం, ఇందు ఆవంతయు సందేహం లేదు. వాస్తవంగా నీ ఈ దేహం లౌకికం, ఇది దివ్యత్వం లేనట్టుది. శిలాదుడు చేసిన శరీర దర్శనం దేవతలు, మునులు, సిద్ధులు, చారణులు, దానవులు దర్శించినట్టుది. నీ శరీరం దివ్య శరీరం. ఓ నందీశ్వర, ఈ ప్రపంచాన అనేక మార్లు సుఖదుఖాలు వచ్చిపోవచుండుట సహజం. అవి ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉండును. వివేకులగు వారికి ఇది కర్తవ్యం కాదు. వారు ఆ జన్మ పరిత్యాగం చేస్తారు. అనగా యోని ద్వారా జన్మ సిద్ధించుట, సిద్ధింపలేకపోవుట అను విషయం వారు త్యజించాలి అని తెలిపి మహావిపత్తులు హరించువాడు వృషభధ్వజుడు ఒక పరమేశ్వరుడు తన శుభహస్తాలతో నన్ను స్పృశించి గణేశ్వరులను పార్వతీదేవిని చూచుచు నాతో, నీవు నీ మిత్రులు నీ పితృసహితంగా అజరుడవు అమరుడుగా ఉందువు. మీకు ఎల్లరికూ వార్ధక్యం, దుఃఖం, మృత్యువుల భయం అక్కర్లేదు. నీవు అనస్వరుడవు, అవ్యయుడవు కాగలవు. నీవు బలాన్ని పరాక్రమాన్ని ప్రాప్తించుకుందువు. నీవు నాకు ప్రియమగు గణేశ్వరుడవు కాగలవు. నీవు నిరంతరం నాకు ఇష్టడవై నా పార్శ్వమందే ఉండగలవు. నీకు నాకు గల బలం మహాయోగం, మహాయోగ బలం ప్రాప్తించుకొనగలవు అని తెలిపి గణసహితుడగు మహేశ్వరుడు తన కంఠమందలి మాలను తీసి నా కంఠమందు వేసెను. ఈ శుభకరం మహామహితాత్మకము మాలను ధరించిన నేను దశభుజధారి వృషభధ్వజుడు ఒక శంకరుని సమానంగా ప్రకాశించి తిని. పిమ్మట ఆ పరమాత్ముడు తన జట నుంచి జలాన్ని తీసి నాపై చల్లుతూ, వత్స, నీకేం వరం ఇయ్యగలవాడను? దివ్యజలం నిండి ఉండి కమల ఉత్పలయుక్తంలాగా ఒక నదివి కమ్ము. నీవు నా జట నుండి వెలువడ్డ జలముచే ఉత్పన్నమైతివి. అందుచేత నీ పేరు జలోదకము అని కాగలదు. ఏ వ్యక్తి అయినా నీ జలమందు స్నానమాచరించిన యెడల సర్వపాప విముక్తుడు కాగలడు అని చెప్పి మహేశ్వరుడు తన పత్ని జగన్మాతకు ఉమాదేవితో ఈతడు నీ పుత్రుడు అని పలికి మరలా శంకరుడు శిలాదుని పాదాలపై నన్ను పడవేసి ఈతడు నీ పుత్రుడు అని పలికెను. జగన్మాతకు ఉమాదేవి నా మూర్ధమును ఆగ్రాహించి నన్ను మెల్లగా నిమరసాగెను. ఆమె పుత్ర ప్రేమ చేత శంకర సమానముగా తెల్లని మూడు తెల్లటి కన్నీటి చుక్కలు స్రవించినట్లు చేసి మువ్వరు పుత్రుల మాతారూపమై శివుని వైపు చూచెను. ఈ విధంగా పడిన మూడు కన్నీటి చుక్కల నుంచి మూడు జలధారలు అనగా మూడు నదులైనవి. అందుచేత పరమాత్ముడకు శివుడు దానికి త్రిస్త్రోతస్ అనెను. త్రిస్త్రోతస్ అనగా మూడు శాఖలు కలది అని అర్థం.
ఈ నదిని చూసి శివుడు ఆనందితుడయ్యను. ఈ నది నుంచి నాదం వెలువడ్డది. ఆ నాదం నుంచి మరి ఒక నది ఉత్పన్నమైంది. ఈ నది యొక్క నామం దేవాది దేవుడగు శంకరుడు వృషధ్వని అని పిలిచెను. వృషభధ్వజుడగు శివుడు విశ్వకర్మ చేత సర్వరత్న పూరితము అద్భుత దివ్య సువర్ణ మకుటమును తన తలపై నుంచి తీసి నా శిరముపై ఉంచెను. మహాదేవుడు స్వయంగా పరమాద్భుతం రత్నముత్య శోభితమగు తన దివ్య కుండలాలను నా కర్ణాలకు అలంకరింపచేసెను. ఓ మునులారా, ఈ విధంగా పరమాత్ముడు శంకరుడు నన్ను సన్మానితునుగా చేయుట చూసి సూర్యుడు ఆకాశమందలి మేఘముల యొక్క జలమున శిలానందనుని అభిషేకింపచేసెను. సూర్యుడు ఆ జలాలను నాపై పోయగా ఆ అభిషిక్త జలముల నుంచి ఒక నది ఏర్పడింది. త్రిలోచనుడగు శివుడు ఆ నదికి స్వర్ణోదక అను నామకరణం చేసెను. అందుచేత బంగారం చే తయారు చేయబడిన మకుటం నుంచి శుభకరమగు మరి ఒక నది ఉత్పన్నమైంది. ఆ కారణంచే అది జంబూ నది అని అనబడింది. ఈ విధంగా జశ్యేశ్వరుడగు భగవంతుని సమీపానికి పోవు 5 నదులు ఏర్పడ్డవి. ఈ పంచనదులను ఏ నరుడు దర్శించి పవిత్ర స్నానం చేయునో, జశ్యేశ్వరుని పూజించునో అతడు నిస్సందేహంగా శివ సాయుధ్యం ప్రాప్తించుకొనగలడు. ఓ దేవి, నేను నందీశ్వరుని భూతముల స్వామిగా ఈ అభిషేకం చేస్తున్నాను. నేను అతన్ని గజేంద్రుడు అనగా గణాధిపుడు అని అంటాను. ఓ శర్వాణి, అవ్యయి పార్వతి, నీవేమి సంభావిస్తున్నావు అని పలకగా పరమాత్మని ఈ మాటలు విని ప్రసన్న హృదయగు పార్వతి వరదాయకుడగు పతి శివునితో, ప్రభు, శిలాదపుత్రుడు మీకు నాకు పుత్రుడే. ఇప్పుడు అతడు సర్వలోకములకు అధిపతి, గజేంద్రుడగు వరమును ప్రసాదించుటకు అర్హుడే అని పలికెను. పిమ్మట వృషభధ్వజుడు శంకరుడు దివ్యగణముల ప్రముఖులను స్మరించెను. నందికేశ్వర ప్రాదుర్భావ అభిషేక ప్రయత్నము అను 43వ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.